హలో అండి, welcome back to our channel. ఈరోజైతే కారపూస రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మంచిగా కరకరలాడుతూ టేస్టీగా పిల్లలకు స్నాక్స్ బాక్స్గా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటూ టీ టైంలో కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో మొత్తం చూసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. చూసారు కదా సౌండ్ అయితే, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయొద్దు, మొత్తం వీడియో మొత్తం చూడండి. బియ్యం పిండి తీసుకుంటున్నాను, మూడు కప్పులు బియ్యం పిండి. వామ కావాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వామ ఉంటుందండి. దీన్ని ఇలా నలిపేసి ఇందులో వేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా వేసుకుందాము. నువ్వులు ఒక పిడికడన్ని అయితే వేస్తున్నాను. మీకు ఇంకా కొన్ని కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఓకేనా, నేను ఇంకా కొన్ని వేసాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం పొడి వేసుకుందాం. కొంచెం అంత పసుపు వేసుకోవాలి, మీ ఇష్టం, ఆప్షనల్ మాత్రమే. చిటికడంత పసుపు పసుపు వేసుకొని ఈ పిండినంతా ఒకసారి కలుపుకుందాం. ఇలా ఇవన్నీ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇలా పిండిలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉప్పు కారం కలిసిందా లేదా చెక్ చేసుకుందాం. కొంచెం ఉప్పు పడుతుందండి, కారం కలవకుండా ఏం కాదు కానీ ఉప్పు ఉంటే మంచి టేస్ట్ అయితే ఉంటాయి. ఓకేనా, ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని నీళ్ళు పోస్తున్నాను. గోరువెచ్చని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు కారపూస అనేది మంచిగా వస్తుందండి. ఇలా గంటతోటి కలుపుకోవాలి, వేడిగా ఉంటుంది కదా పిండి, అందుకనే ఇలా గంటతోటి అయితే కలుపుతున్నాను. ఇలా ఇంకొన్ని నీళ్ళు పోసుకొని పిండిని అయితే రెడీ చేసుకోవాలి.
కొంచెం వేడి చల్లారినాక ఇలా చేయితోటి కలుపుకోవాలి పిండిని. మంచి టేస్ట్ ఉంటాయండి కరకరలాడుతూ ఇలా చేస్తే. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడు నూనె కాగబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడు నూనె పోసుకోవాలండి. నూనె బాగా కాగాలి. నూనె బాగా కాగాలండి. నూనె కాగిందా లేదా చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్దని తీస్తున్నాను. చూడండి, ఇలా బుడగలు రావాలి మనకు నూనె కాగినట్టే. ఇప్పుడు జంతిక పావులు తీసుకోవాలండి. జంతిక పావులకి కొంచెం నూనె అప్లై చేసుకుందాము. ఇలా వేళ్ళకు నూనె అంటించుకొని ఇలా పావు లోపల ఇలా పావులకు పెట్టుకోవాలి ఆయిల్. ఊకే కాదండి, మనం స్టార్టింగ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా పెట్టుకొని ఇందులో బిళ్ళ వేసుకోవాలి. చిన్న జంతికలు తీసుకున్నాను. కారపూస అంటే ఇంకా సన్నగా ఉంటుందండి, అది కూడా చేసుకోవచ్చు. అది చేసుకున్నప్పుడు మనము నువ్వులనైనా వామనైనా మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. పొడి చేసుకుంటే మనకు మంచిగా వస్తాయి, సన్నగా ఎక్కడ తట్టులు లేకుండా వస్తాయి అన్నట్టు. ఇవి కొంచెం దానికంటే కొంచెం పెద్ద సైజు, మురుకుల కంటే చిన్న సైజు అన్నట్టు. ఈ కారపూస చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా పిండి ఈ పావులో పెట్టుకొని ఇప్పుడు ఒక గంట తీసుకున్నానండి. ఈ గంట మీద ఒత్తుకుంటే మనకు జంతికలు అనేటివి మంచి రౌండ్ షేప్లో వస్తాయి. ఇలా చూసారు కదా, చూడండి మిగిలినవి కూడా కొంచెం వెడల్పు అనుకుంటే ఇంకా మంచిగా వస్తాయి అన్నట్టు. చూడండి, ఇలా ఒత్తడం నేర్చుకోవాలి. ఇలా ఇలా ఫోర్ ఫింగర్స్ పైన పెట్టుకొని బొటన వేలి ఇలా పైకి పెట్టి ఇలా ఒక చుట్టు తిప్పుకుంటే సరిపోతుంది. వీటికి ఇలా నూనెలో వేసుకోవాలి గంటతోటి. చూడండి ఎంత చక్కగా ఊడిపోతుందో. సేమ్ ఇదే విధంగా మిగిలినవి కూడా ఇలానే చేసుకొని ఇలా చేసుకుంటే మనకు చేతుల చేతుల పైన నూనె కూడా పడకుండా మంచిగా వస్తాయండి ఇట్లా గంట పైన చేసుకుంటే. ఓకేనా? మీలో ఎంతమందికి ఈ టిక్ ఈ ట్రిక్ తెలుసో చెప్పండి. టిప్ అంటారు, ట్రిక్ అంటారు. ఓకేనా? ఇలా ఇప్పుడు రెండో వైపు వేసుకోవాలి. ఇలా కాలిన కాలినాక చూడండి, ఇలా నూనె మొత్తము ఇలా బుడగలు నురుగులు నురుగులు లేకుండా కాలుతాయి అన్నట్టు. చూడండి సౌండ్ కూడా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం వీటిని. నేను డైరెక్ట్ జాలి గిన్నెలు వేస్తున్నానండి. హోల్స్ ఉండే గిన్నెలో వేసుకోవాలి కారపూసని. కొంచెం పరపర శబ్దం వస్తాయి, కరకరలాడుతూ తినొచ్చు. ఇప్పుడు గంట పైన కాకుండా డైరెక్ట్ నూనెలో ఎలా ఒత్తుకోవాలో చూపెడతాను. ఈ సన్న కారపూస కాబట్టి ఇలా ఒకటేసారి వెడల్పు వేసుకుంటే మనకు పెద్దగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా ఒత్తుకోవాలి. ఇలా వేసుకోవాలి. మిగిలినవి కూడా సేమ్ గంటెతోటన్నా గంటెతో చేసుకుంటేనేమో కొంచెం సేఫ్టీ అండి, దగడు అనేటివి రాకుండా ఉంటాయి. ఇలా చేస్తేనేమో ఇక ఆయిల్ ఇట్లా మీద పడుతుంది కావచ్చు అన్న డౌట్ తోటి గంటెతో అయితే చూపెట్టాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మంచిగా కరకరలాడుతూ ఇవి పిల్లలకి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టవచ్చు. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏ పొరకు ఆ పొర మంచిగా వస్తుంది, కరకరలాడుతూ ఉంటుంది, మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.